పాలేరు నియోజకవర్గంలో మంత్రి పొంగులేటి విస్తృత పర్యటన, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. మంత్రి పర్యటనలో భాగంగా వ్యవసాయ పంట పొలాల్లో మహిళా రైతులతో ముచ్చటించిన తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి.
కార్యక్రమాలతో పాటు ఎన్నికల ముందు ఏవైతే మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పామో, చేసిన వాటిలో, చెప్పిన వాటిలో ప్రతి దాన్ని చేసే దిశలో ఈనాడు మన ప్రభుత్వం పనిచేస్తుందన్నది ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారు. దాంట్లో భాగమే 200 ఉచిత యూనిట్లు ఆడబిడ్డలకి ఇంటికి కరెంటు కానీ, 500 రూపాయలకే గ్యాస్ మద్దు కానీ, పేదోడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు ఉచిత రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా మంచి వైద్యం కానీ, మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం కానీ, రేపటి నుంచి ఇవాళ 13వ తారీఖు, రేపు 14వ తారీఖు, ఆనాడు 10 సంవత్సరాలలో ఒక్క పేదోడికి కూడా తెల్ల కార్డు ఇయ్యాలని సోయి ఆనాటి ప్రభుత్వానికి లేదు. రేపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మన నియోజకవర్గం ఆనుకొని ఉన్న సూర్యాపేట జిల్లాలో అక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మిగిలిన అర్హులైన పేదవాళ్ళందరికీ తెల్ల రేషన్ కార్డులు సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 3,54,000 తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. అంతేకాదు, 10 సంవత్సరాలలో పేదోడి కల ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆనాటి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మనం ఈనాడు ఏదైతే ఇచ్చామో చేతల్లో మనం చూపించాం. ఆనాడు 10 సంవత్సరాలు మాటలతో కాలయాపన చేసింది ఆ ప్రభుత్వం. మొదటి విడత ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు ఇచ్చాం. రెండో విడత ఇస్తాం, మూడో విడత ఇస్తాం, మళ్ళీ నాలుగో విడత కూడా తప్పకుండా అర్హులైన పేదోళ్ళందరికీ ఇస్తాం.